నమస్కారం. పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలం స్థానిక పరిసర ప్రాంతంలో వైస్సార్సీపీ అభ్యర్థి రెడ్డి శాంతి వారి అనుచరులు, అగ్ర కథానాయకులు వారి కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మళ్ళీ మళ్ళీ జగనన్న సీఎం కావాలి, రావాలి, కనుక పేదల యొక్క బతుకులు నిలవాలి, పేదలకు సహాయ సహకారాలు అందించాలి, ప్రతి పేదవాళ్ళకి ఆదుకోవాలంటే జగనన్న సీఎం కావాలని పిలుపునిచ్చారు. మీ యొక్క అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా పేట తిలక్ను గెలిపించాలని, మరొకసారిగా తప్పుడు మాటలు, చెడు మాటలు వినకూడదని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అగ్రనాయకులు, కార్యకర్తలు, వైస్సార్సీపీ అభిమానులు, మహిళలు, యువతీ యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. మాది శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం బలద గ్రామం. మా గ్రామానికి పెన్షన్ విషయంలో పడిగాపులు కాసేవాళ్ళు ఇప్పుడు అటువంటి ఇబ్బందులు లేకుండా ఉత్తమమైన నాణ్యమైన రేషను మన ఇళ్ళ దగ్గరికే వస్తుంది. అదేవిధంగా పెన్షన్ మన ఇళ్ళ దగ్గరికే వచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత గొప్ప అద్భుతమైన పరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు. అదేవిధంగా మన పాతపట్నం నియోజకవర్గంలో రెడ్డి శాంతి మేడం కూడా ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి గ్రామంలో అవసరమైన ప్రతి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ అవసరమైన ప్రతి ఒక్క విషయాన్ని కూడా కేర్ తీసుకుంటూ ఎంతో ఉత్తమమైన పరిపాలన సాగిస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కూడా మేడం గారిని గెలిపించుకోవాలని ప్రజలందరూ ఉవ్విళ్లుతున్నారు.
ఈ బిడ్డ ముందుకు వస్తున్నానని చెప్పినాడు.
కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ ఆమెకే అత్యుత్తమ మెజారిటీతో గెలిపించుకుంటాము.
ఎన్నికల్లో బిడ్డ ముందుకు వస్తాను, నీకేం చేయలేక.
ఇది అందరూ అంటున్న మాట, నేను ఒక్కరిని చెబుతున్న మాట కాదు. గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం ఎన్నికల క్యాంపెయినింగ్ కోసం. అందరూ చాలా ఉత్సాహంగా వాళ్ళంతట వాళ్ళే వచ్చి చెబుతున్న విషయము.
మరి ఫ్యాన్ గుర్తు ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జగనన్న మళ్ళీ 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 ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, మన జగనన్న గారి తాలూకు నీతివంతమైన పరిపాలన, కులమత వర్గ విభేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించాలి, అభివృద్ధి చేయాలి అని జగనన్న ఈ 5 ఏళ్లలో పడినటువంటి మంచి పరిపాలన చూపించినటువంటి మహానుభావుడు జగనన్నకు మళ్ళీ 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 ముఖ్యమంత్రి చేసుకోవాలని.
మనకి సామాజిక న్యాయం. ఎవరో వచ్చి చంద్రబాబు నాయుడు అంటే అబద్ధం, అబద్ధం అంటే చంద్రబాబు నాయుడు. అందుకే దయచేసి అలాంటి వారి మాటలు మన దగ్గరికి రానివ్వకుండా, అలాంటి పొరపాటుగా వచ్చి వాళ్ళు మాట్లాడినా కూడా మన ఊరి పొలిమేర నుంచి తరిమి తరిమి కొట్టాలని మరొకసారి మీ అందరినీ కూడా తెలియజేస్తూ, జగనన్న మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అంటి ఆడబిడ్డగా సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.